సంక్రాంతి అంటే రైతుల పండగ, కోళ్ళ పందాల పండుగ. అసలు మనం సంక్రాంతి ఎందుకు జరుపుకుంటున్నాం అనే విషయం గుర్తుందా, మర్చిపోయారా? ఇప్పుడు నిజాలు మాట్లాడుకుందాం, మీకు నచ్చినా నచ్చకపోయినా. సంక్రాంతి వచ్చిందంటే ఆంధ్రాలో సెలబ్రేషన్స్ భారీగా జరుగుతాయి. ఎక్కడున్నా, ఏ ఊర్లో ఉన్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా, ఏ దేశంలో ఉన్నా కూడా సంక్రాంతి వచ్చిందంటే సొంత ఊర్లకెళ్ళి ఫ్యామిలీతో పండగని సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటారు. భోగి రోజు భారీగా మంటలు వేసుకుని, సంక్రాంతి రోజు పెద్ద పెద్ద ముగ్గులు వేసుకుని, కనుమ రోజు నాన్ వెజ్ చేసుకుని ఫ్యామిలీతో హ్యాపీగా తింటూ సెలబ్రేట్ చేసుకుంటారు. అలాంటి పండుగను కోడి పందాల పేరుతో నాశనం చేశారు. సంక్రాంతి చాలా గొప్ప పండుగ. పాతదనాన్ని వదిలి కొత్తదనాన్ని స్వాగతించడం కోసం భోగి మంటలు వేసుకుంటారు. పంటలు బాగా పండాయని సూర్యుడికి, భూమికి, వర్షానికి, పశువులకు కృతజ్ఞతలు తెలుపుకుంటారు. వ్యవసాయానికి సహాయపడిన ఆవులను, ఎద్దులను గౌరవించడం కోసం కనుమ జరుపుకుంటారు. ఇది సంక్రాంతి అంటే. కుటుంబ ఐకమత్యాన్ని పెంచే పండుగ సంక్రాంతి. కానీ మనం ఏం చేస్తున్నాం? కోళ్ల పందాలు వేసుకొని ఈ పండుగ అర్థమే మార్చేస్తున్నాం. కేవలం కేవలం మన ఎంటర్టైన్మెంట్ కోసం నోరు లేని జీవాలను హింసిస్తున్నాం. Prevention of cruelty to animals act 1960 ప్రకారం మన దేశంలో కోళ్ల పందాలు ఆడడం నేరం. అలా చేస్తే తీసుకెళ్లి లోపలేస్తారు. కానీ మనం లా చెప్పినా వినం, ఎవరు చెప్పినా వినం కదా. పెద్ద పెద్ద పందెలు వేసుకొని కోళ్ల పందాలు ఆడేస్తుంటాం. మళ్ళీ అదేదో గొప్ప విషయమైనట్టు, పెద్ద దేశ సేవ చేసేసినట్టు ఫీల్ అయిపోతుంటారు. కోళ్ల పందాలు ఆడడమే తప్పురా నాయన అంటే మళ్ళీ దాని మీద బెట్టింగ్స్. ఇలా బెట్టింగ్లు వేసి ఎంతమంది జీవితాలు నాశనం చేసుకున్నారు తెలుసా? పబ్లిక్ గ్యాంబ్లింగ్ యాక్ట్ 1867 ప్రకారం ఇది కూడా నేరమే. ఇలా చేసినా కూడా తీసుకెళ్లి లోపలేస్తారు. అరే జంతువుల్ని హింసించడమే తప్పురా అంటే మళ్ళీ దాని మీద బెట్టింగ్ ఒకటి. మళ్ళీ మేము చేసేది తప్పు అనే ఫీలింగ్ కూడా వాళ్ళ ఫేస్లో కనిపించదు. అదేదో ఫ్రీడమ్ ఫైట్ చేసినట్టు చాలా గొప్పగా ఫీల్ అయిపోతుంటారు.